హలో అండి, welcome to Kandru vlogs. ఈరోజు అయితే మీకు మా బాబాయ్ స్టైల్లో నాటుకోడి చికెను చాలా ఈజీగా టేస్టీగా చూపిస్తానండి. దీనికోసం ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నారు. అలాగే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నారండి. అందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు మరియు గసగసాలు, నువ్వుల పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక కొత్తిమీర, పుదీనా అనేది యాడ్ చేసుకున్నామండి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మరియు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత నాటుకోడి చికెన్ అనేది 2.5 కేజీస్ తీసుకున్నానండి. వీళ్ళైతే వాష్ చేసుకుని ఒక బుట్టలో అయితే వేసుకున్నారండి. మనకి వాటర్ అంతా ఒక చుక్క కూడా ఉండకుండా ఈ బుట్టలో అయితే వేసుకున్నారు. ఇప్పుడు ఈ చికెన్ని కూడా యాడ్ చేసుకుని ఆ మసాలాలన్నీ కూరకి పట్టేటట్టు కలుపుకోవాలి. మరియు కారం కూడా యాడ్ చేసుకున్నారు. కారం కూడా ముక్కలకి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచాక ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే యాడ్ చేశారండి. అంతే, మనం ఏమీ వాటర్ అనేవి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయక్కర్లేదు. సాల్ట్ ఇప్పుడు యాడ్ చేశారండి, మనం ముందే యాడ్ చేయలేదు, సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసాము. అలాగే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. వీళ్ళైతే యూజ్ చేసిన కారం పొడి ఇదేనండి. జీడిపప్పులు కూడా యాడ్ చేశారు. అండ్ ఫైనల్గా గరం మసాలా పౌడరు, ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకున్నారండి. మనం మీడియం ఫ్లేమ్లో ఈ కర్రీని ఉడికించుకుంటే మనకి ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు కూడా ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Bye friends.